హలో అండి. ఈరోజైతే మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్, డోలా సాఫ్ట్ సిల్క్లో మెటీరియల్ వస్తుందండి. మస్తు లైట్ వెయిట్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా today special offer price just five fifty, free shipping only. Shipping charges అయితే ఏమీ లేవండి. శారీ మొత్తం కూడా ఇలాగా మంచి డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్. ఈ శారీస్ వచ్చేసి అన్నీ కూడాను సెవెన్ ఫిఫ్టీకి సేల్ అయిన శారీస్ అయితే మనకి ఇప్పుడు ఆఫర్లో జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకే ఉన్నాయండి. పళ్ళు ఇలా వచ్చేసి మంచి మధుబని డిజైన్లో పళ్ళు డిఫరెంట్గా వచ్చేసింది. బ్లౌజ్ నీట్గా ప్లెయిన్ బ్లౌజ్ ఎల్లో కలర్లో వస్తుందండి. గోల్డెన్ ఎల్లో కలర్లో బ్లౌజ్ ప్లెయిన్ ఇలా వస్తుంది శారీ మొత్తం కూడాను. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ కూడాను వీవింగ్ బార్డర్ వస్తుందండి. వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. బాగా యూజ్ అవుతుంది ఫంక్షన్స్కి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ అండి గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు, all over sari flower design. Next sari వచ్చేసి గ్రీన్ కలర్. మస్తు సాఫ్ట్ వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. ఆఫర్లోనే ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ నీట్గా ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. Next sari Kalamkari design. Blouse navy blue కలర్లో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు, ఆల్ ఓవర్ శారీ డిఫరెంట్ కామధేను డిజైన్తో హైలైట్ అయిపోయిందండి. సేమ్ ఇదే మోడల్లో ఇంకొక colour, peacock blue colour sari. Next sari వచ్చేసి మంచి లావెండర్ కలర్. ఈ శారీ సేమ్ టూ పీసెస్ కూడా ఉన్నాయండి. మెంతి గ్రీన్ కలర్లో బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఇలాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్ నీట్గా బార్డర్ కలర్లో వస్తుంది. వీవింగ్ లైన్స్ మొత్తం ఉంటాయండి. పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అన్ని కూడాను స్మూత్ వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే అండి, మరి లైక్ అయితే కంపల్సరిగా అందరూ చేసేయాలి. ఇంకా ఫాలో అవ్వకపోతే మంచి మంచి శారీస్ కోసం ఫాలో అయిపోవాల్సిందే అండి. Bye friends.